నమస్తే, welcome to S P News. రాష్ట్రపతి భవన్ చరిత్రలో తొలిసారి ఉద్యోగి వివాహానికి భవన్ వేదిక కానుంది. రాష్ట్రపతి వ్యక్తిగత భద్రతాధికారి విధులు నిర్వర్తిస్తున్న సిఆర్పిఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ పూనం గుప్తా వివాహం జరుపుకునేందుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రత్యేక అనుమతినిచ్చారు. దీంతో ఆ నెల పన్నెండున పూనం గుప్తా వివాహం రాష్ట్రపతి భవన్లోని మదర్ తెరెసా క్రౌన్ కాంప్లెక్స్ లో జరగనుంది. జమ్మూ కాశ్మీర్ లో సిఆర్పీఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ గా సేవలందిస్తున్న అవనీష్ కుమార్ తో పూనం గుప్తా ఏడడుగులు వేయనున్నారు. వరుడు కూడా సిఆర్పీఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ కావడంతో రాష్ట్రపతి ప్రత్యేక అనుమతినిచ్చినట్లు తెలుస్తోంది. భద్రతా పరమైన కారణాల దృష్ట్యా ఈ వివాహ వేడుకకు అతి కొద్ది మంది బంధువులు, అత్యంత సన్నిహితులకు మాత్రమే ఆహ్వానం అందినట్లు సమాచారం. కాగా మధ్యప్రదేశ్ కు చెందిన పూనం గుప్తా రెండు వేల పద్దెనిమిదిలో యూపీఎస్సీ నిర్వహించిన సిఏపిఎఫ్ పరీక్షలో ఎనభై ఒకటవ ర్యాంక్ సాధించారు. ఇటీవల జరిగిన గణతంత్ర వేడుకల్లో సిఆర్పీఎఫ్ మహిళా దళానికి పూనం గుప్తా సారథ్యం వహించారు.